TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని స్థానిక కూచిమంచివారి అగ్రహారం నందుగల శ్రీ పరంజ్యోతి మానవ సేవా ఆలయానికి చెందిన కల్కి భగవాన్ భక్తులు మంగళవారం అంబాజీపేట మండలం ముక్కామంలోని శ్రీ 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 కంచి కామకోటి శైవాగమ పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల నందు విద్యార్థులకు నిత్యావసర వస్తువులు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తిలో ఆనందాన్ని చూడగలిగితే అంతకు మించిన తృప్తి మరొకటి ఉండదని అమ్మ భగవాన్ బోధిస్తారని అన్నారు. సాటి మనిషి ద్వారా సహాయం పొందిన ప్రతి ఒక్కరూ వారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలనే భావనతో ఇటీవల కృతజ్ఞతా దినోత్సవాన్ని జరుపుకున్నామని అన్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న మాటకు కట్టుబడి అమ్మా భగవాన్ ఆశీస్సులతో తాము సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వెల్లడించారు. అమ్మా భగవాన్ భక్తులు K Narasimhamurthy, B Vijayabharathi, U ఐశ్వర్యల ధన సహాయంతో తాము ఈ కార్యక్రమం నిర్వహించామని పేర్కొన్నారు. తమ పాఠశాలకు సహకారం అందించిన అమ్మా భగవాన్ భక్తులకు వేద పాఠశాల నిర్వాహకుడు సుబ్రహ్మణ్యం ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భగవాన్ భక్తులు ప్రకాష్, లక్ష్మి, పార్వతి, నరసింహమూర్తి, శేషారత్నం, వాసవి, సురేష్, సూరిబాబు, కృష్ణవేణి, ప్రణవ్, గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
ధాతాధాతృణాం భవస్య
దేవగోసవితారమభిమాతిశాహం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః జర్తార్దూరం
ఇమం యజ్ఞమశ్వినా బృహస్పతిర్దేవాస్మాన్ దేవమానం దేవీం వాచ వదనేంద్ర దేవాస్
తాం విశ్వరూపాः పశవో వదంతి సారా మంత్రేషు మోర్జుందుహానాం దేవిర్వాగస్వానుపదేష్టదయతో.
నమస్తే అమ్మ భగవాన్ శరణం. కృతజ్ఞత దినోత్సవ సందర్భంగా ఈ రోజున ముక్కాల గ్రామంలో వేద పాఠశాలలో ఉన్న విద్యార్థులకు పద్నాలుగు మంది విద్యార్థులకి కిరాణా సరుకులు, ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సేవా భాగ్యం ప్రసాదించిన పుణ్యప్రదాత శ్రీ పరంజ్యోతి అమ్మ భగవానికి అనంతకోటి కృతజ్ఞతలు.
నమస్తే అమ్మ భగవాన్ శరణం. కృతజ్ఞతా దినోత్సవం సందర్భంగా నవంబర్ ఫోర్టీన్త్ జరుగుతుంది. దాని సందర్భంగా పరంజ్యోతి మానవ సేవా సంఘం తరపున ముక్కామలలో వేద పాఠశాలలో పద్నాలుగు మంది విద్యార్థులకి నిత్యావసర సరుకులు, ఫ్రూట్స్ మా పరంజ్యోతి సంఘం తరపున చేశాము. ఈ భాగ్యాన్ని ప్రసాదించిన అమ్మ భగవాన్ పరంజ్యోతి అమ్మ భగవాన్కి వేల వేల కృతజ్ఞతలు.
నమస్తే అమ్మ భగవాన్ శరణం. ఈ నెల పద్నాలుగో తారీఖున కృతజ్ఞతా దినోత్సవం జరిగింది. ఆ సందర్భంగా సామాజిక సేవ చేయాలనే దృక్పథంతో కల్కి మానవ సేవా ఆలయం తరపున ముక్కాంలో గ్రామంలో వేయించేసి ఉన్న కంచికామకోటి కంచికామకోటి స్మార్త వేద పాఠశాల నందు కిరాణా సరుకులు, ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సేవాభాగ్యం ప్రసాదించిన అమ్మ భగవాన్కి అనేక వేల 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 కృతజ్ఞతలు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.